అధికారి గారు ఎక్కడున్నా స్పెషల్ కౌంటర్ టూ దగ్గరకు వచ్చి త్వరగా పోలింగ్ మెటీరియల్ కలెక్ట్ చేసుకో. ప్రిసైడింగ్ అధికారులకు గమనిక, స్పెషల్ కౌంటర్ టూ దగ్గరికి వచ్చి దయచేసి చెక్ లిస్ట్ ఉంటుంది, సంతకం చేసి వెళ్ళండి.
నా పేరు రంగస్వామి, నేను డిప్యూటీ కలెక్టర్. ఇక్కడ ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్స్కి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా నన్ను అపాయింట్ చేయడం జరిగింది. ఈ ఒంటిమిట్టలో ముప్పై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లు ఉన్నాయి. రేపు మనకి ఏడు గంటల నుంచి, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు ఐదు వరకు పోల్ జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కాబట్టి మొత్తం వీళ్ళకి మెడి బ్యాలెట్ బాక్స్లు, స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్ అంతా కూడా పోల్ పార్టీస్కి అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి ఒక పీఓ, నలుగురు ఓపీఓలు ఉంటారు. దాని ప్రకారం కూడా అందరూ కూడా ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. ఒక మా ఒక లొకేషన్కి ఒక మైక్రో అబ్జర్వర్ని కూడా పెట్టడం జరిగింది. పది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, నాలుగు లొకేషన్స్ ఉన్నాయి. అక్కడ కూడా web casting, web cameras, live feed తీసుకోవడం జరుగుతుంది. ఎటు ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా అన్ని కూడా ప పకడ్బందీగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఎంతమంది సిబ్బంది? మొత్తం సిబ్బంది ఎంతమంది సార్, పోలింగ్ సిబ్బంది?
మొత్తం సిబ్బంది నూట యాభై మంది ప్లస్ రిజర్వ్ ఒక ముప్పై మంది ఉన్నారు.
పోలీస్.
పోలీసు కరెక్ట్గా నంబర్ తెలియదండి. పోలీస్ అయితే వాళ్ళు ప్రతి పోలింగ్ స్టేషన్కి మళ్ళీ రూట్కి స్ట్రైకింగ్ ఫోర్స్ అంతా కూడా రూట్ ప్లాన్ ఇచ్చారు. రూట్ ప్లాన్ ఉంది మా దగ్గర.
ఇంకో ఎస్ఐ ఉంటాడు, తర్వాత మీరు ఐదు మంది ఉంటారు, ఓకేనా?
ఎవరైనా బస్సు డ్రైవర్లు తొందరగా రండి స్టేజ్ దగ్గరికి.
ఒకవేళ మీరు అదర్వైజ్ బిజీ ఉంటే ఎవరో ఒకరు సెట్ దగ్గర ఆపరేట్ చేయాలి. ఏ మాత్రం డిలే లేకుండా చూసుకోవాలా. మొబైల్ వెళ్ళిపోయిన తర్వాత ఇన్ కేస్ ఎనీ ఇంకా ప్రాబ్లం ఏదైనా ఉంటే స్ట్రైకింగ్ ఫోర్స్ మీ రూట్లో ఉంటుంది. ఇమ్మీడియట్గా స్ట్రైకింగ్ సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకోవడము, తర్వాత హండ్రెడ్ మీటర్స్ లైన్ వేసుకోవడం. ఆ పోలింగ్ సరౌండింగ్లో ఏదైనా ఉంటే ముందుగానే చెప్పాలా, బాబు ఇక్కడ పలానా అవి ఉన్నాయి, అవి తీసేసుకోండి. తర్వాత ఇండ్లు ఉన్నాయి.
తొమ్మిది పిఎస్
ఏదో ఒకటి.
లాస్ట్ కాబట్టి.